హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో మనకి బయట రెస్టారెంట్స్లో కానీ హోటల్స్లో ఇలా లేదంటే బండి పైన ఇలాంటి బాదం మిల్క్ షేక్స్ అనేవి మనకు దొరుకుతాయి. వాటిని మనం ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఇలాంటి బాదం మిల్క్ షేక్స్ చాలా బాగుంటాయి, మనకు హెల్తీ కూడాను. మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి మనకి కొంచెం అంటే ఎలాంటి ప్రాసెస్ ఎటువంటి యూస్ చేస్తున్నాం అనేది తెలుస్తుంది. అది మనకి ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. మనంతటా మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి హెల్తీ కూడా అనిపిస్తుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. నేను ముందు రోజు నైటే ఒక కప్పు వరకు బాదం పప్పుల్ని నానబెట్టుకున్నాను. ఇది నేను చేసింది అయితే ఒక 6 మెంబర్స్ వరకు వస్తుందండి. మీరు చేసుకునే దాన్ని బట్టి బాదం పప్పుల్ని తక్కువ ఎక్కువ అనేది తీసుకోవచ్చు. వీటిని నీళ్లు పోసేసి ముందు రోజు రాత్రంతా నానబెట్టుకోవాలి. మార్నింగు చేసుకునేటప్పటికి ఈ విధంగా అవన్నీ నానిపోయాయి. ఒకసారి కడిగి మళ్ళీ వేరే వాటర్ అనేది వేసి ఇలా వాటిపైన ఉన్న తొక్కంతా తీసేసుకోవాలి. మనకి బాదాంలు ఇలా మిల్క్ షేకే కాకుండా మనం ఇలా నానబెట్టుకొని డైలీ ఒక 5-6 అనేవి తిన్నా కూడా మార్నింగ్ చాలా మంచివి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినవచ్చండి. ఈ సమ్మర్లో ఇలాంటి మిల్క్ షేక్స్ తీసుకోవడం వల్ల కూడా మనకు చాలా హెల్త్ కూడా బాగుంటుంది. మన బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా కూడా ఉంటుంది. బయట దొరికే వాటికన్నా ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా మంచిది. అవన్నీ పీల్ ఆఫ్ చేసుకున్నాక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొన్ని అడుగున కొంచెం వాటర్ అనేది వేసుకొని ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ అనేవి నేను లీటర్ వరకు తీసుకున్నాను. అడుగున నీళ్ళు వేసుకోవడం వల్ల ఇవి అడుగంటిపోకుండా అడుగున అట్టులా కాకుండా మంచిగా వస్తాయి. తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసేసుకొని నేను ఇక్కడ 2 గరిటెల పాలు అనేవి తీసి పక్కకు పెట్టుకున్నాను. ఆ పాలు మరిగేంత లోపల మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. ఇలా మనం తొక్కొల్చుకున్నవి ఒక బౌల్ వరకు తీసుకొని దాన్ని ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని మనం ముందుగానే పాలు తీసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా హాఫ్ వరకు వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం ఫ్లేవర్ కోసం నేను వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను. అలాగే యాలకుల పొడి కూడా వేసాను, అది స్కిప్ అయిపోయింది. మీకు నచ్చకపోతే వెనిలా ఎసెన్స్ ఏం వేసుకోని అవసరం లేదండి. అది మెత్తగా ఎంతగా వీలైతే అంత ఫైన్గా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పాలల్లో ఒక 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసి ఉండలనేది లేకుండా కలుపుకోవాలి. మీకు కస్టర్డ్ అనేది నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ పాలను అనేవి అడుగంటుకుపోకుండా బాగా కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా మరిగిన పాలల్లో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని వేసేసుకోవాలి. కస్టర్డ్ వేసుకొని కూడా ఒక 2 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాదం మిక్చర్ని కూడా వేసేసుకోవాలి.
అది కూడా వేసేసి బాగా చిక్కబడేంత వరకు మరిగించుకుంటూ కలుపుకుంటూనే ఉండాలండి కంటిన్యూస్గా. లేకపోతే పొంగుతుంది, అడగంటిపోతుంది. చుట్టూ కూడా గిన్నెకి అంటుకుపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఏ కప్పుతో అయితే బాదం పప్పులు తీసుకున్నానో అదే కప్పుతోటి నేను హాఫ్ కప్పు వరకు షుగర్ అనేది వేసుకున్నాను. మీకు తీపికి తగ్గట్టుగా కూడా వేసుకోవచ్చు. ఇలా షుగర్ అనేది వేసి బాగా ఒక 10 to 15 minutes బాగా మరిగించుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి కంటిన్యూస్గా. అప్పుడే ఈ మిల్క్ అనేది బాగా చిక్కగా పడిపోతుంది. ఇలా అంతా బాగా మరిగించుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు పెట్టుకున్నా కూడా మనకి ఫ్రిడ్జ్ అనేది పాడైపోతుందండి. అలా కాకుండా పూర్తిగా చల్లారినాక డీప్ ఫ్రీజర్లో నేను ఒక 3 అవర్స్ అనేది పెట్టాను. 3 అవర్స్ అనేది పెట్టిన తర్వాత తీసి చూస్తే ఈ విధంగా ఇంకా చిక్కగా అయిపోతుంది. దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మనం ఫ్రిడ్జ్లో పెట్టిన ఈ మిల్క్ షేక్ని తీసి హాఫ్ వరకు వేసుకున్నానండి. మనం ఎంతవరకు అంటే ఎంతమందికి సర్వ్ చేసుకోవాలో అంత వేసేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టిన ఆ చల్లదనానికి అది కాస్త గట్టిగా అయిపోతుంది కదా. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల మంచి కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి దానికి. ఇలా మంచిగా చిక్కగా అయిపోయినాక మనం సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడాను. పైన మనకి కావాలంటే ఇంకాస్త బాదం పలుకుల్ని, జీడిపప్పు, పిస్తా పలుకుల్ని కూడా వేసుకోవచ్చు. అలా ఫుల్గా వేసుకుంటే మనం తాగేటప్పుడు అలా పంట కింద పడితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సమ్మర్లో చల్ల చల్లగా మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే easyగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బాదం తీసుకోవడం వల్ల కూడా మనకి ఆరోగ్యమేనండి. Thank you for watching.